Hi friends, ANM అదేవిధంగా స్టాఫ్ నర్స్కు సంబంధించిన ఆస్పిరెంట్స్ కొంతమంది mhsrb బోర్డుకి వెళ్ళి వాళ్ళైతే రిక్వెస్ట్ చేశారు. ప్రీవియస్గా మేమైతే రిప్రజెంటేషన్ ఇచ్చాము. అంతకుముందు ప్రీవియస్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు కూడా మేము అదే విషయం చెప్పినాము, కానీ మీరు వాటిని అమలు చేయలేదు. కానీ ఈసారి మాత్రం కంపల్సరీగా మీరు అమలు చేయాల్సిందే. అదేవిధంగా వచ్చే నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటికి మీరు ఈ యొక్క నిబంధనలు అయితే మీరు అమలు చేయాలనే విధంగా వాళ్ళైతే రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది ఈ నిబంధనలు ఏంటి అంటే, అదే వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చిన రెండు పాయింట్స్ ఉన్నాయి కదా. ఒకటి minimum qualifying marks, minimum qualify అయిన వాళ్ళకి మాత్రమే వెయిటేజ్ మార్క్స్ అనేది యాడ్ చేయడము. అదేవిధంగా రెండవ పాయింట్ ఏంటంటే, ఎన్ఓసి తీసుకోకుండా ఎవరైతే గవర్నమెంట్ సర్వీస్లో జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్ఓసి తీసుకోకుండా ఎగ్జామ్ రాసిన వాళ్ళు, వాళ్ళు స్థానిక రిజర్వేషన్ సమస్య కారణంగా కొంతమంది ఎవరైతే రాశారో వాళ్ళని అనర్హత ప్రకటిస్తూ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇవ్వద్దనే ఉద్దేశంతో ఏవైతే రెండు పాయింట్స్ వాళ్ళైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో వాటిని కంపల్సరీగా అమలు చేయాల్సిందే అనే విధంగా వాళ్ళైతే రిప్రజెంటేషన్లో పేర్కొన్నారు. మరొకసారి గుర్తు చేస్తూ వాటిని కంపల్సరీ ఈసారి నోటిఫికేషన్స్ అదేవిధంగా వచ్చే వాటి కూడా అమలు చేయాలని మేము రిక్వెస్ట్ చేశాము అనే విధంగా వాళ్ళైతే సోషల్ మీడియా వేదికగా వాళ్ళైతే మనం సమాచారం ఇవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషను. అయితే మళ్ళీ ఎన్ఓసిది మినిమం క్వాలిఫైయింగ్ది వాళ్ళు 2 టైమ్స్ వీళ్ళు వెళ్ళి రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మరి అమలు చేస్తారా లేదా, మరి అదేవిధంగా త్వరగా రిజల్ట్స్ కూడా ఇవ్వాలి, ఎందుకు డిలే చేస్తున్నారు అనే విషయం కూడా వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు దానికి త్వరలోనే ప్రాసెస్ అయితే జరిగిన వెంటనే మేమేం ఆలస్యం చేయం, త్వరగానే ఇస్తామని కూడా వాళ్ళు రిప్లై ఇచ్చినట్టుగా సమాచారం. మరి ANM staff nurse, అదేవిధంగా paramedical jobs, any other jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం ఇన్ఫర్మేషన్ మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను. Thank you.